అందుకే మహాభారతంలో పాండవులు ఐదుగురు, మేడం ద్రౌపది ఒకరే. ఐదు అంటే పంచేంద్రియాలు, చర్మం, నాలుక, కన్ను, చెవి, ముక్కు. నువ్వు ఏ బలహీనతైనా చెప్పు, ఈ ఐదింటితోటే కూడి ఉంటుంది. కావాలంటే చూసుకో. మన యొక్క అనుభూతులన్నీ ఐదింటి నుంచే ఉంటాయి. కావాలంటే చూడు. సరిగ్గా మాట్లాడక, తినక, నాలుక సరైంది చూడక, సరైంది వినక, సరైంది ఆఘ్రాణించక, సరైంది టచ్ చెయ్యక మన జీవితాన్ని మనం దుర్భరం చేసుకుంటున్నాం. దాన్ని పంచేంద్రియాలు అన్నారు. ఈ పంచేంద్రియాలతో మనం ఏదైనా తప్పు చేస్తే దేన్ని తిడతాం? బుద్ధిని తిడతాం. బుద్ధి ఒకటి ఉంటుంది, ఇంద్రియాలు ఐదు ఉంటాయి. ద్రౌపది ఒకటి ఉంటుంది, పాండవులు ఐదుగురుంటారు. తప్పు చేసింది పాండవులు, శిక్ష అనుభవించింది ద్రౌపది.